బాలేందు శకల విభూషిత మౌలి భాగ వక్రతుండ. జై బోలో గణేష్ మహారాజ్. సకల కార్యకారణ ప్రారంభ ప్రభూత ప్రధానభూత సంకల్ప సిద్ధ గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. ఓం నిత్యానందకరే వరాభయకరే జ్ఞానవైరాగ్యసిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తా.
ఏలూరు జిల్లా ముదినేపల్లి మండలం మా దేవపూడి ఈ గ్రామంలో గత 42 సంవత్సరాల నుంచి వినాయక చవితి జరగడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఇది రావి చెట్టు దిమ్మ, వినాయకుడి దిమ్మ అనే పేరు కూడా ప్రసిద్ధి చెందింది. అలాగే ఈ రావి చెట్టుకి ఈ దిమ్మ దగ్గర పెట్టే ఈ విగ్రహం ప్రతిష్ట ఏంటంటే ఈ సంవత్సరం ప్రతి ఒక్క భారతదేశంలో ఎవరైతే వినాయక చవితి చేస్తారో వాళ్ళందరికీ కూడా ప్రాముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా పూర్వ వైభవం, ఒక సంస్కృతి ఏదైతే మనం ఒకప్పుడు చేసినన్ని మర్చిపోయాం, మళ్ళీ గత రోజులు ప్రతి ఒక్క మనుషులు కూడా తెలుసుకుని మళ్ళీ దీన్ని ఈ భారతదేశంలో ఎవరైతే చేస్తారో ఆ పూర్వ వైభవం తీసుకురావాలని మా కమిటీ మెంబర్లు, ఈ ఊరు గ్రామ ప్రజలు అందరూ అనుకోవడం జరిగింది. ఆ భగవంతుడి ఆశీస్సులతో ఈ యొక్క సంవత్సరం నుంచి ఈ గంగా నది, దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే మన గంగా నది నుంచి తీసుకొచ్చిన మట్టితో గొల్లపూడి గ్రామంలో ఈ విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది. అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ మనం వినాయక చవితి సందర్భంగా పెట్టడం జరిగింది. అలాగే దీన్ని చూసి ప్రతి ఒక్కరూ కూడా ఇదే రకంగా భారతదేశంలో ఎవరైతే చేస్తారో దీన్ని ఇదే కొనసాగించాలని అందరికీ కూడా ఆహ్లాదకరంగా ఆరోగ్యంగా కూడా ఉంటుంది. ఇది ఎవరికి ఇబ్బంది లేనిది. ఎందుకంటే కొత్త కొత్త టెక్నాలజీతో ప్లాస్టర్ ఆఫ్ పారిస్ అని రకరకాలుగా చేస్తున్నారు. అది కాకుండా ఈ పూర్వ వైభవం అనేది అంటే దీనితో పాటు మనం తినే ఆహారపు అలవాట్లు కూడా నేర్చుకుంటూ ప్రతి ఒక్కరు కూడా పాడి పంటలు, అలాగే మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ప్రతి జనరేషన్ ముందుండే జనరేషన్కి తెలియదు. అలాగే మన పూర్వం చేసినవే మళ్ళీ మనం నేర్చుకుని ప్రతి ఒక్కరు కూడా భవిష్యత్తు అందరూ కూడా తెలియజేయాలని కోరుకుంటూ, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి శ్రద్ధతో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఈ జరిగే ఉత్సవాలు కూడా అందరూ పాల్గొని.
ఏలూరు జిల్లా ముదినేపల్లి మండలం దేవపూడి గ్రామంలో రావి చెట్టు దిమ్మ అని మాకు పూర్వము మా పెద్దలు మట్టి విగ్రహంతో చేసి ఊరేగించే వాళ్ళు. అప్పుడు చాలా చాలా ఇదిగా ఉండేది. ఆ మట్టి విగ్రహాన్ని మళ్ళీ మేమందరం ఇప్పుడు యూత్ అంతా మేమందరం అనుకుని గ్రామంలో ఒక మట్టి విగ్రహం చేయాలని రెడీ చేసుకుని ఈ గణేష్ నవరాత్రులు జరుగుతున్నాయి మా ఊర్లో జరుగుతున్నాయి కనుక మేమందరం అనుకుని నా గంగా నది పవిత్రం, అంత పవిత్రమైన గంగా నదిలో నుంచి మట్టి తీసుకొచ్చి దాన్ని ఒక గొల్లపూడి దగ్గర రెడీ చేయించి మేమందరం ఇక్కడ తీసుకొచ్చాం. ఈ నవరాత్రుల్లో ఇలాంటి మట్టి విగ్రహం పెడతాం వలన పొల్యూషన్ కానీ కాలుష్యం కానీ ఉండదు. దాని వలన ప్రతి ఒక్కళ్ళు గమనించి మా నియోజకవర్గంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంకా నెక్స్ట్ వచ్చే సంవత్సరం నుంచి కూడా మొత్తం 4 మండలాల్లో కూడా ఇలాగ మట్టి విగ్రహాలు పెట్టాలని మేము కోరుకుంటూ ఈ దేవపూడి రావిశెట్టి దిమ్మ యూత్ అందరం కలిపి ఎంతో సహకారంతో ఈ మట్టి ఎలా చేసి ప్రతి గ్రామంలో అలా చేయాలని కోరుకుంటూ మేము ఎలా చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
మాది ముదినేపల్లి మండలం దేవపూడి గ్రామం. మేము గత 42 సంవత్సరాల మట్టి వినాయక చవితి జరుపుతున్నారు మా గ్రామంలో పెద్దలందరూ కలిసి కమిటీ వారు. ఈ సంవత్సరం ఏంటంటే మేము తీసుకున్న నిర్ణయం గంగానది నుంచి అంటే కలకత్తా దగ్గర నుంచి మట్టి తెప్పించి ఈ మట్టి గణపతిని ఏర్పాటు చేశాం. ఎందుకంటే పొల్యూషన్ లేకుండా ఎవరికి హాని కలగకుండా అందరూ ఇలాంటి మట్టి విగ్రహాలు తెచ్చి పూజిస్తే పొల్యూషన్ లేని రాష్ట్రాన్ని మనం చూడొచ్చు. కాబట్టి మేము అంత దూరం నుంచి శ్రమతో కూడుకుని దీన్ని తీసుకొచ్చి ఈ సంవత్సరం మట్టి వినాయకుడిని పెట్టాం. కాబట్టి అందరూ ఎవరైనా సరే ప్రతి సంవత్సరం ఇలాగే మట్టి వినాయకుడిని తీసుకుని పెడితే మనకు పొల్యూషన్ లేకుండా ఏమీ లేకుండా ఉంటుందని చెప్పి మా కోరిక. అందరికీ మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడొద్దండి, దయచేసి మట్టి వినాయకుడిని వాడండి. మీకు ఆరోగ్యానికి హానికరం ఉండదు, జనాలకు హానికరం ఉండదు, ఎవరికి హానికరం ఉండదని ఈ విగ్రహాన్ని తీసుకురావడం జరుగుతుంది. చాలా ఖర్చుతో కూడుకుని అక్కడి నుంచి మట్టి తెప్పించి ఈ విగ్రహాన్ని తయారు చేపించి మా ఊర్లో పెట్టడం జరిగింది. మీరు కూడా ప్రజలందరికీ మా వినతి, ఎవరు కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడొద్దండి, దయచేసి మట్టి వినాయకుడిని పెట్టండి. అందరికీ మంచిది, ఆరోగ్యానికి మంచిది, పర్యావరణానికి కూడా మంచిది. కాబట్టి మేము అది తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. చాలా ఖర్చుతో కూడుకున్న పని అది, అయినా కానీ భగవంతుని కొలవాలని చెప్పి తీసుకొచ్చాం.